Mahesh Babu smoking is injurious to box office. Mahesh Babu smoking is injurious to box office. First నుంచి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మహేష్ బాబు ఇచ్చే స్మోకింగ్ స్మోకింగ్ స్వాగ్ అయితే ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో రజనీకాంత్ రజనీకాంత్ స్మోకింగ్ స్వాగ్ అనుకున్నారు. స్మోకింగ్ స్వాగ్ అంటే మహేష్ బాబు, మహేష్ బాబు అంటే స్మోకింగ్ స్వాగ్. ఆ కరిష్మా ఏంటన్నా, అసలు మహేష్ బాబు స్టైల్ ఏందన్నా, ఆ స్క్రీన్ ప్రజెన్స్ ఏందన్నా, ఆ బాడీ లాంగ్వేజ్ ఏందన్నా, ఆ ఆ డాన్స్ ఏందన్నా, ఆ మాస్ ఫైట్ ఏందన్నా, ఆ మ్యూజిక్ ఏందన్నా. తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చాడన్న మామూలు.
అన్న అన్న ఓవరాల్ రేటింగ్ సినిమా ఎలా ఉంది అసలు?
Overall rating hundred percent hundred percent five out of five of five ఇచ్చే మూవీ గుంటూరు కారం అంతా ఘాటు ఎక్కించింది.
కుర్చీ మడత పెట్టి దింగాడా? కుర్చీ మడత పెట్టి దింగాడా?
కుర్చీ మడత పెట్టి మామూలుగా కాదన్న. ఆ సాంగ్ వచ్చినప్పుడు మేము మేము కుర్చీలన్నీ మడత పెట్టేసి డాన్సులు చేసామంటే అర్థం చేసుకోవచ్చు థియేటర్ ఏ థియేటర్.
ఓకే ఓకే గుంటూరు కారంలో కారం ఉందా?
గుంటూరు కారంలో
గుంటూరు కారంలో కారం లేదు, నువ్వు కారం తింటున్నావా?
గుంటూరు కారంలో కారం కారం ఎక్కువ అయిపోయిందన్న. కారం నరనరాలు జీర్ణించిపోయింది. ఇప్పుడు మిరపకాయ తింట్లో కారం అనిపించట్లేదు, ఆ విధంగా కారం నరనరాలు ఎక్కించిపోయాడు అన్నమ్మ మహేష్ బాబు.
దీనికి లోపల బాధ పెట్టుకుండు కారం తింటుండు. అరే వీడు కారం తిని ఏడుస్తుండు. వీడు సినిమా ఫ్లాప్ ఉంది, అసలు గుండెలున్న బాధ చెప్తలేడు ఆడు, గుండెలున్న బాధ చెప్తలేడు ఆడు. అసలు ఆ కారం తిని ఏడ్చుకుంటుండు మండుతుందానికి అట్లా అట్లా అది ఆడు చెప్పుకుంటాడు.
పండక్కి ఇచ్చాడు బ్లాక్ బస్టర్, ప్రతి ఒక్క పండక్కి ఇచ్చాడు బ్లాక్ బస్టర్.
అరే నీ బ్లాక్ బాస్టర్ లేదు ఏం లేదు పోయి అటర్ ఫ్లాప్ సినిమాను బ్లాక్ బాస్టర్ అంటున్నావు.
ప్రతి.
మూవీ అయితే బాగా డిసప్పాయింట్ చేసింది నన్ను అయితే. అంటే ఒక కా- ఈ Trivikram super star Mahesh Babu combination ఎలా ఉంటుందో మనకు తెలుసు. ఒక అతడు హిట్ అయిన అతడు అంటే మన ఫ్లాప్ అయిన టీవీలో రిపీటెడ్గా చూసే కలేజా కాంబినేషన్ వచ్చినప్పుడు కాంబినేషన్ మీద హైప్స్ ఉంటాయి. బట్ త్రివిక్రమ్ రియల్లీ డిసప్పాయింట్మెంట్ చేశాడు. ఇప్పుడు త్రివిక్రమ్ అని ఈ త్రివిక్రమ్ కాదన్న మనం చూసేది, ఇది త్రివిక్రమ్ కాదు మనం చూసేది. ఒకప్పుడు త్రివిక్రమ్ వేరు అసలు. ఆయన రాసిన కథలు వేరు, ఆయన చూపించిన ఫ్యామిలీ సెంటిమెంట్స్ వేరు, ఆయన రాసిన పంచులు వేరు, డైలాగులు వేరు. కానీ ఇప్పుడు త్రివిక్రమ్ చూస్తే ఆ త్రివిక్రమ్ కనిపించట్లా, వింటేజ్ త్రివిక్రమ్ అనేది మిస్ అవుతున్నాడు. అండ్ మహేష్ బాబు ఫ్యాన్స్ కి ఒక రకంగా పాజిటివ్ అండ్ ఒకటేమో హ్యాపీనెస్ వస్తుంది, ఇంకో డిసప్పాయింట్మెంట్ వస్తుంది. రీజన్ హ్యాపీనెస్ ఏంటంటే మెసేజ్ ఓరియంటల్ తీయకుండా మాస్ మహేష్ బాబుని చూస్తారన్న. బట్ డిసప్పాయింట్మెంట్ ఏంటంటే సాంగ్స్ అంటే సినిమా అంత డిసప్పాయింట్మెంట్ చేసిన కథ అంత సూపర్గా లేదు. ఇది గుంటూరు కారం అంటారు, గుంటూరులో ఉన్న స్టోరీ గుంటూరు కారం అని పెట్టేసి గుంటూరు నుంచి హైదరాబాద్ రొటీన్గా ట్రావెల్ చేస్తూనే ఉంటాడు. అసలు ఏదో బస్ అంటే I mean regular tours and travels అన్నట్టు. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఆ, రమ్యకృష్ణ గారి క్యారెక్టర్ క్లైమాక్స్ వరకు హైప్ ఇవ్వదు. క్లైమాక్స్ ఏదైతే రమ్యకృష్ణ గారి క్యారెక్టర్ ఉంటుందో అది కొద్దిగా సినిమాని పైకి తీసుకెళ్తుంది. ఎమోషన్ మదర్ సెంటిమెంట్ అక్కడ వర్కౌట్ అవుతుంది కొద్దిగా. అండ్ ఇంకా రావు రమేష్ గారు చేసిన యాక్టింగ్ ఏదైతే ఉందో నాకు అన్నిటికన్నా ఒక్కటి నచ్చింది రావు రమేష్ గారి డైలాగ్స్. అండ్ ఇంకా లాస్ట్లో ఇంకా కొద్దిగా ఆ, Family sentiment. ఇప్పుడు మనకి అత్తారింటికి దారే చూసుకుంటే మనకి అత్త ఎట్లా వచ్చేసింది అన్నట్టు హ్యాపీతో క్లోజ్ అవుతుంది. మనం మళ్ళీ మనకి ఏం సినిమా అది అల వైకుంఠపురంలో తండ్రి కొడుకు కలిసి ఎట్లా క్లోజ్ అవుతుంది. సో లాస్ట్లో తల్లి తండ్రులను కలుపుతాడు, క్లోజ్ అవుతుంది సినిమా. సో ఏంటంటే బేసిక్గా దీనికి గుంటూరు కారం కంటే కొడుకు దీని కాపురం టైటిల్ పెడితే బేసిక్ సెట్ అయ్యేది, అది ఒకటి మిస్ అయ్యింది. అండ్ ఇంకా కృష్ణ గారి సాంగ్స్ వాడడం, వింటేజ్ సాంగ్స్ వాడడం, మనకి బ్రోలో మనకి Pawan Kalyan అన్ని సాంగ్స్ మ్యాషప్స్ వాడారు, ఇందులో అలాగా కొన్ని కొన్ని వాడారు అనిపించింది. ఫ్యాన్స్ స్టఫ్ అన్నట్టు ఏదైతే మనకి ఎంటర్టైన్మెంట్ కోరుకుంటారో ఫ్యాన్స్ ఆ స్టఫ్ రాసుకుని దాని చుట్టూ కథ రాయడం జరిగింది. సో ఓవరాల్గా డిసప్పాయింట్మెంట్, నార్మల్ ఆడియన్స్కి అయితే డిసప్పాయింట్మెంటే చేస్తుంది.
తమన్ బీజిఎం ఎలా ఉందన్న?
దాని గురించి మాట్లాడకన్నా నాకు కుర్చీని మడత పెట్టాలనిపిస్తుంది, వద్దు. ఎందుకంటే తమన్ మహేష్ బాబు స్టెప్స్ డాన్స్ చాలా బాగున్నాయి, చాలా మాసిగా వేస్తున్నాడు, కానీ దాని కరెక్ట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొట్టలేదన్న తమను, అది చాలా డిసప్పాయింట్మెంట్ అది. అండ్ శ్రీ మీనాక్షి చౌదరి, అసలు మీనాక్షి చౌదరి సినిమాలో ఉందని మీనాక్షికే తెలుసో లేదో నాకు డౌట్. అది మీనాక్షి మదర్ క్యారెక్టర్ చేసిన ఆమె ఉంటుంది, అదే మనకి కేజీఎఫ్లో కేజీఎఫ్ అంటున్నా సలార్లో వాళ్ళ మదర్ క్యారెక్టర్ చేసింది కదా ఆవిడ, ఉన్న నాలుగు డైలాగ్ ఆవిడ స్లాంగ్ గుంటూరు స్లాంగ్ మాత్రం బాగానే ఉన్నాయి. అండ్ ఎవ్రీథింగ్ చిన్న చిన్నగా వాళ్ళ స్లాంగ్లో బాగానే అవన్నీ బాగానే, అంటే త్రివిక్రమ్ మార్క్ డైలాగ్స్ అక్కడక్కడ కనిపిస్తున్నాయి, త్రివిక్రమ్ సినిమాలో లేదు.
శ్రీలీల యాక్టింగ్
కనీసం త్రివిక్రమ్ డై పేరు పడకుండా సినిమా డైరెక్టర్ అని వేరే ఎవరి పేరైనా పడుంటే కొద్దిగా కొద్దిగా పైకి వెళ్ళేది. ఎందుకంటే త్రివిక్రమ్ క్యాపబిలిటీకి తగ్గ డైలాగులు కాదు సినిమా కాదని తెలిసిపోతుంది అక్కడ.
శ్రీలీల రోల్ రోల్ ఎలా ఉంది? శ్రీలీల
శ్రీలీల అంటే కొద్దిగా ఓవర్ యాక్షన్ ఎక్కువైందన్న, ఎందుకంటే శ్రీలీల డాన్సులు బాగా చేస్తుంది, చూడడానికి చాలా బాగుంటుంది. అండ్ చూడగా చూడగా ప్రతిసారి శ్రీలీలనే చూడడం, అదే విధంగా చూపించడం, డాన్సులు బాగా చేస్తుంది కదా అని చెప్పి తీసుకోవడం. శ్రీలీలకి ఒక్కటే ఒక సూచన ఏంటంటే డాన్స్ ఉందనగానే సినిమా సెలెక్ట్ చేయొద్దని చెప్తా అన్న, ఒక స్టోరీ వినమని చెప్తా. ఎందుకంటే శ్రీలీలకి ధమాకా నుంచి పాజిటివ్ వచ్చింది, దాని నుంచి ఒక పాజిటివ్ కనిపించలేదు నాకు. భగవంత్ కేసులో మంచి క్యారెక్టర్ చేసింది, దాని తర్వాత శ్రీలీల ఏమైనా మంచి క్యారెక్టర్ చేసిందా అని వెతుక్కుంటే ఒక్కడు కనిపించట్లా. ఇప్పుడు డాన్సుల మీద పెట్టి యాక్టింగ్ మీద పెట్టి కొద్దిగా మంచి స్టోరీ సెలెక్ట్ చేసుకోమంట శ్రీలీలకి బెస్ట్ అది.
ఫైనల్ రేటింగ్ ఎంత ఇస్తావు అన్న?
టూ.